మన చుట్టుపక్కల ప్రాంతంలో
2022వ సంవత్సరంలో ఈ జత రికార్డు 4796 అడుగులు, అంటే 16 పెట్టెలకు 4 అడుగులు తక్కువ. ఈరోజు ఎంత చేస్తారో చూద్దాం.
బజ్జే బజ్జే ఎన్నిక్కున్నాడు బజ్జి.
ఆహా, అలా కమిటీ వాళ్ళు లోపల తిరగకండి, బార్డర్ లైన్ గమనించాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న బండ్రోతు వీరేష్ యాదవ్ గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కొనసాగుతున్న జతగా ఈ జత మొదటి రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా, రాముడు పాలెగాడు ఏ జత చూడాల మిత్రమా. దయచేసి అందరూ సైడ్ కొండాల తిరిగే దగ్గర.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత రెండవ రౌండ్ లో 9 సెకండ్లు వెనకబడి ఉన్నారు. దిగాలి బాబు, రారావు గారు ఒక దిగాలి.
ఆహా, పౌడరా మజాకా, బాగా బాగా పైన మంట కింద మంట.
ఇంటికి పోతే కనుక్కోలేదు మీ వైఫ్.
ఏ బజ్జి ఎన్నుకున్నాడు?
పోతే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ಯಾರಯ್ಯ ಬ್ಯಾಕ್ ಯಾರೇ ಇವ್ರಿಗೆ ಬಂದಿದ್ದಾರ ಇವರು? ಆಹಾ, ಮೆತ್ತನ వేగం పెంచాలా. అసలు సిసలైన కాంపిటీషన్ ఈ రోజు ఇక్కడ గమనించాలా మీరు వీరేష్ గారు. అందరూ తప్ప.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని బండ్రోతు వీరేష్ యాదవ్ గారి ఎడ్ల జత 2 నిమిషముల 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మిత్రమా వేగం పెంచుకోవాలా, అసలు సిసలైన ఆట ఇంకా ముందు ఉన్నది. వేగం పెంచాలా. దయచేసి ఆ వాల్ పైన ఉండేటువంటి అందరూ పడతారు.
రైట్ సైడ్ గిత్తేమో రాముడు, లెఫ్ట్ సైడ్ గిత్తేమో పాలేగాడు. చూద్దాం.
బజ్జి ఎన్నిక్కున్నాడమ్మా?
ఆ పిల్లలు వీడియో తీస్తున్నారు, అవతల కూడా అంటే.
బజ్జి.
ఆకుల రవీంద్ర గారు సిద్ధపరచాలండి మీరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లు.
పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
ఆహా
రామారావు గారు ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. వేగం పెంచుకోవాలి.
అనిల్ గారు పెంచాలా ఇప్పుడు వేగం, నువ్వు ఇక నుంచి వేగం పెంచాలా మిత్రమా.
బజ్జి బజ్జి అవతల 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 పో, అవతల పో బజ్జి, అడ్డమైతే కూడా
అసలు సిసలైన పోరు ఇప్పుడు మొదలవుతుంది. అనిల్ గారు వీరేష్ గారు వేగం పెంచాలా ఇక నుంచి కనుక.
ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, వేగం పెంచాలా ఇక నుంచి మిత్రమా నువ్వు. గెలుపా ఓటమా, శరణమా నీ శరగా పాయసమా. ఇక నుంచి మొదలవుతుంది, వేగం పెంచాలా మిత్రమా నువ్వు. ఇంకో కుక్కు జత ఉంటే బాగుంది, రెండు బలగడుతున్నాయి. ఒకటే ఉంది శ్రీనివాస్ గారు కుక్కు.
ఆ పిల్లలు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఎన్నికి రమ్మని ఆ పిల్లల్ని.
శివుడు వేగం పెంచాల బస. రామారావు గారు కొంచెం వేగం పెంచాలా, వేగం పెంచాలా మిత్రమా. అసలు సిసలైన ఆట ఇంకా ముందు, ఇంకా వేగం పెంచు. ఆకల రవీంద్ర గారు రావాలి, మీరు అడ్వాన్స్ గా ఉండాలి, ఇంకా సమయం దగ్గర పడుతుంది ఇంకా.
బజ్జి పో, అవతల పోండి మీరు, అవతల పక్క పోండి, అవతల పోండి, అడ్డమా లేకపోతే ఆట పోండి, ఆట పోండి.
పిల్లలు కింద కానీ
ఆహా, ఈరేష్ గారు ఇప్పుడు పెంచాలి, అన్నగారు వేగం పెంచాలా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
అబ్బా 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 బాబా బాబా మిత్రమా, వేగం ఇంకా పెంచాలా. ఆ యొక్క స్వామి వారి ఆశీస్సులు తోడైతే ఈ రోజు చూడాలి మరి. ఇంకా వేగం పెంచాలా మిత్రమా. దయచేసి డ్రాలో 13 జత ఆకుల రవీంద్ర గారు సిద్ధపరచాలా.
ఏయ్ ఈ నాయన ఎక్కడ చూస్తే ఏయ్ ఏయ్ దుబ్బ ఎన్నికి రండి,
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఆబాబా వేగం కేక కేక పెట్టాలి మిత్రమా. వచ్చే రౌండ్ 10వ రౌండ్. రమణరావు గారు వేగం పెంచాలా, ముందే ఉంది మీకు. వీరప్ప గారు ముందే ఉంది విజయం, మీకు వేగం పెంచాలా. డ్రాలో 13 జత ఆకుల రవీంద్ర గారు, మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. 7వ రౌండ్, 11వ రౌండ్. కేక కేక, 3 నిమిషాలకు 3 రౌండ్లు మిత్రమా. ముందే ఉంది విజయం, నిమిషానికి ఒక రౌండ్ వేగం పెంచాలి మీరు. ఆహా, కేక కేక కేక, గత రోజుల కంటే ఈసారి నువ్వు వేగాన్ని పెంచుకున్నావు, చివరి దాకా చూడాలి మరి. ఇదే స్పీడు, వేగం పెంచాలి మిత్రమా, ఇంకా స్పీడ్ అందుకోరా.
బజీ ఓ ఎన్నికి రాండి మీరు, వెనక్కి రండి, వెనక్కి రండి.
ఓన్ వెనకరండి మరి, ఓన్ వెనకరండి.
అటు వాళ్ళు గొంతు కదా, అటు పక్క.
వాళ్ళకుండా బాగా
11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి మీకు సమయం 2 నిమిషాలు మాత్రమే.
మీకు సమయం 2 నిమిషాలు, 2 నిమిషాలకు ఒక రౌండ్. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేక కేక,
మిత్రమా ముందే ఉంది మీకు విజయం, వేగం పెంచాలా. ఇంకా ముందుంది, ఇంకా అసలు సీసలైపోయి రామారావు గారు వేగం పెంచాలి కొంచెం. మిత్రమా సమయం లేదు. బండి వీరేశారావు గారు ఈ రోజు మామూలు స్పీడ్ అందుకోలేదు మీరు.
బాగా చేసినాయి కదా.
ఓ వెనక్కి రండి సోమ. ఆ పిల్లలు వెనక్కి
ఇంకా మేరగోవాల.
డోయ్ పాడ పాడ.
11వ జతగా శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామి ఆశీస్సులతో బంట్రోతు వీరేష్ యాదవ్ గారు, కైరుప్పల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4054 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికైతే ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా.